ఇందులో బండిరెడ్డి నందు, షేక్ మహమూద్ బాషా, అలాగే మేడ ఆనందరావు, షేక్ బాజీ, వీళ్ళ నలుగురు కూడా తాడేపల్లి సంబంధించిన వాళ్ళే. వీళ్ళ నలుగురు మీద కూడా గతంలో కూడా కేసులు ఉన్నాయి. వాట్ల ప్రవీణ్, షేక్ మహబూబ్ జానీ వీళ్ళు కొత్తగా వీళ్ళతో పాటు యాడ్ అయ్యారు. వాట్ల ప్రవీణ్ అనేవాడు పాత మంగళగిరి వాడు, షేక్ మహబూబ్ జానీ అనేవాడు వడ్డేశ్వరం కాపాడు. వీళ్ళతో జత కట్టి ఇప్పుడు దొరికాడు, వీళ్ళతో పాటు దొరికాడు వీళ్ళిద్దరు కూడా. వీళ్ళు చెప్పడం అయితే అటు అరకు అటువైపు నుండి ఏజెన్సీ నుండే తెస్తున్నాం అని చెప్తున్నారు. అక్కడ ఎవరి నుండి తెస్తున్నారు ఏంటి అనేది ఇంకా విచారణలో తేలాల్సి ఉంది. ఓకేనా? ఇంకా ఉన్నా
సార్ సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం
రా చివరికి రా.
తీసుకోండి. జరుగు జరుగు జరుగు.
జరుగు జరుగు.
ఓకే. మన గుంటూరు ఎస్పీ గారైన శ్రీ ఎస్ సతీష్ కుమార్ గారు గంజాయి అక్రమ రవాణా, అలాగే అమ్మకం, కన్జ్యూమ్షన్ వీటి మీద దృష్టి పెట్టి ప్రత్యేక బృందాలని నియమించడం, ఎప్పటికప్పుడు అలర్ట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు తాడేపల్లి సిఐ గారు వారు నియమించినటువంటి ఇన్ఫార్మెంట్స్ ఇచ్చిన సమాచారం ప్రకారం తాడేపల్లి రైల్వే స్టేషన్ ఏరియాలో కొంతమంది వ్యక్తులు గాంజా అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు అని వచ్చిన సమాచారం మీద సిఐ కళ్యాణ్ రాజు గారు వారి సిబ్బందిని తీసుకుని వారి అక్కడికి వెళ్ళి వాళ్ళని రైడ్ చేయగా అందులో అక్కడ ఏడుగురు వ్యక్తులు గుంపుగా కూర్చుని దారంలో పోయే వాళ్ళకి గాంజా అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఒక వ్యక్తి పారిపోవడం జరిగింది. మిగిలిన ఆరుగురు వ్యక్తుల్ని పట్టుకుని వాళ్ళని దగ్గర ఉన్నటువంటి గాంజాని పరిశీలించగా అది సుమారు పన్నెండు వందల యాభై గ్రాములు గాంజాయి వాళ్ళు కలిగి ఉన్నారు. ఈరోజు ఉదయం పదకొండున్నర గంటలకి పట్టుకుని మధ్యవర్తుల సమక్షంలో మధ్యవర్తుల రిపోర్టును తయారు చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ క్రైమ్ నెంబర్ ముప్పై ఆరు బై రెండు వందల రెండు వేల ఇరవై ఐదు under section eight C read with twenty B clause two clause B N D P S యాక్ట్గా FIR నమోదు చేసి వీరి ఆరుగురిని కూడా రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఇంకా ఇందులో ఒక వ్యక్తి పారిపోయాడు, మణికంఠ అనే వ్యక్తి. అతను కూడా పట్టుకోవడానికి టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఇందులో వీరి ద్వారా వీళ్ళు విచారించి ఇంకా ఈ గాంజా ఎవరెవరు అమ్ముతున్నారు, ఎవరెవరు అమ్ముతున్నారు, ఎక్కడి నుండి తెస్తున్నారు అనేది విచారణలో తేలవలసింది.